పేదవారిగానే ఎందుకుంటున్నారు? ఒకసారి ఈ వీడియోలో చూసుకుందాం. పేద ప్రజలు ఇంకా పేదవారిగానే ఎందుకుంటున్నారు? ఇంకా ఉన్నవాళ్ళుగా ఎందుకు అవుతలేరు? పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు కావాలి. అవకాశాలు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బ్రతుకుతారు. ఎవరి మీద ఆధారపడరు, ఏ ప్రభుత్వం మీద ఆధారపడరు. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. అవకాశాలు వస్తే ఆటోమేటిక్గా ఎవరి పని వాళ్ళు చేసుకొని వాళ్ళంతలో వాళ్ళే బతుకుతారు. అప్పుడు ప్రభుత్వాల మీద ఆధారపడరు. ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి మనం. ఉదాహరణకు కుదెరువు కోసం రకరకాల వాహనాలు రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు రోడ్ల మీద గుంటలు ఉంటాయి, చాలా గుంటలు ఉంటాయి. అట్లాంటి గుంటలు ఉన్నప్పుడు వాళ్ళు చేరవలసిన గమ్యస్థానానికి లేటుగా చేరుతారు. అదే నువ్వు ఏ గుంటలు లేకుండా రోడ్డు సాఫీగా ఉంటే వాళ్ళు త్వరగా అక్కడికి వాళ్ళ గమ్యానికి చేరుకొని ఇంకొక డ్రాప్, ఇంకొక కిరాయి ఎక్కువ కొట్టుకోగలుగుతారు. అంటే ఆ ఒక్క రోజులో ఈ రోడ్లు గుంటలు కానీ రకరకాల ఇబ్బందుల వల్ల, రోడ్ల మీద సమస్యల వల్ల వాళ్ళు చేసుకునే ఆదాయం తక్కువ చేసుకుంటారు. అదే ఇవి సాఫీగా ఉండి ఆ రోడ్లు కూడా అన్ని ఏ గుంట లేకుండా క్లియర్గా ఉంటే వాళ్ళు ఎక్కువ పని చేసుకొని ఎక్కువ సంపాదిస్తారు. అప్పుడు ఏ ప్రభుత్వాల మీద ఆధారపడరు, ఎక్కడ ఆధారపడరు కదా. వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతుకుతారు అంతే. ఒకసారి గమనించండి, అది ఎంతవరకు నిజమా కాదా అనేది మీరు కామెంట్లో కూడా తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఇదే పేద ప్రజల పరిస్థితి మీద నేను ఒక పాట రాశాను. ఇది స్టూడియోలో మేకింగ్ కూడా జరుగుతుంది. సారీ, స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, జరుగుతుంది కదా, ఆల్రెడీ జరుగుతుంది. త్వరలో మీ ముందుకు వస్తుంది. ఆ పాట నేను కొంచెం పాడి వినిపిస్తాను మీకు ఇప్పుడు. ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం, ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు. ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం. దయచేసి స్కిప్ చేయకండి వీడియోను. కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి మీరు లైక్ చేయండి. మీరు చేసే లైక్ తోటి ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ అయ్యి ఎక్కువ మంది ఈ వీడియో చూడగలుగుతారు. ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం, లైవ్లోకి ఎవరు రాలేదు ఇంకా. లైవ్ చూస్తున్న వాళ్ళు దయచేసి ఒక లైక్ చేయండి. స్క్రీన్ను డబుల్ క్లిక్ చేయండి, లైక్ యాడ్ అయిపోతుంది. మీరు చేసే లైక్ ద్వారా ఈ వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. స్క్రీన్ను డబుల్ క్లిక్ చేయండి, లైక్ యాడ్ అయిపోతుంది అక్కడ. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి.
పేద ప్రజల పరిస్థితి గురించి, పేద ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద ఒక పాట రాశాను నేను. స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, త్వరలో మీ ముందుకు తీసుకొస్తాము. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. పేద ప్రజలకు అవకాశాలు కల్పిస్తే ఎవరి పని వాళ్ళు చేసుకొని బతుకుతారు, ఏ ప్రభుత్వాల మీద కూడా ఆధారపడరు. అవకాశాలు కల్పిస్తే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు చెప్పానుగా, ఉదాహరణకు రోడ్డెమ్మటి పోతుంటే ఒక బండి బ్రతుకు తెరువు కోసం వాహనాలు నడుపుకునే వాళ్ళు రోడ్డు మీద పోతుంటే రోడ్ల మీద గుంటలు ఉంటే వాళ్ళు చేసుకునే సంపాదన గమ్యస్థానానికి తొందరగా చేరలేకపోతారు. అదే రోడ్ల మీద ఏ గుంటలు లేకుండా సాఫీగా ఉంటే వాళ్ళు గమ్యస్థానానికి తొందరగా పోయి ఇంకొక రూపాయి ఎక్కువ సంపాదించుకుంటారు. అంటే ఇక్కడ అవకాశాలు కల్పించాలి. పేద ప్రజలకు అవకాశాలు కల్పిస్తే ఆటోమేటిక్గా ఎవరి పని వాళ్ళు చేసుకొని బతుకుతారు, ఏ పథకాల మీద ఆధారపడరు. ఇక్కడ నేను పేద ప్రజల పరిస్థితి మీద ఒక సాంగు స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, కొంచెం పాడి వినిపిస్తాను మీకు. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ను డబల్ క్లిక్ చేస్తే లైక్ యాడ్ అయిపోతుంది. మీరు చేసే లైక్ ద్వారా ఇంకా ఎంతోమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. స్క్రీన్ను డబల్ క్లిక్ చేయండి ఒకసారి, లైక్ యాడ్ అయిపోతుంది అక్కడ. చెమట సుక్కకు దడిసి పూట గడిపేటోళ్ళ బ్రతుకులెన్నడూ మారునో, పొద్దంతా పొద్దుతో పోటీ పడుతూ వాళ్ళు పూట గడుపుతున్నారు. చెమట సుక్కకు దడిసి పూట గడిపేటోళ్ళ బతుకులెన్నడూ మారునో, పొద్దంతా పొద్దుతో పోటీ పడుతూ వాళ్ళు పూట గడుపుతున్నారు. మూడు పూటల తిండి కోసమే వాళ్ళు తిప్పల పడుతుంటారో, మూడు పూటల తిండి కోసమే వాళ్ళు తిప్పల పడుతుంటారో, బలిసినోళ్ళ ఇండ్ల కాడ వాళ్ళు వాచిమెనులుగా ఉంటారో, బలిసినోళ్ళ ఇండ్ల కాడ వాళ్ళు వాచిమెనులుగా ఉంటారో. ప్రభుత్వాలెన్ని మారినా గాని పేద ప్రజల బతుకు మారలేదు, పేదింటి వరకు పథకము రాలేదు. ప్రభుత్వాలెన్ని మారినా గాని పేద ప్రజల బతుకు మారలేదు, పేదింటి వరకు పథకము రాలేదు. చెమట సుక్కకు దడిసి పూట గడిపేటోళ్ళ బతుకులెన్నడూ మారునో, చెమట సుక్కకు దడిసి పూట గడిపేటోళ్ళ బతుకులెన్నడూ మారునో. పొద్దంత పొద్దుతో పోటీ పడుతూ వాళ్ళు పూట గడుపుతున్నారు, పొద్దంత పొద్దుతో పోటీ పడుతూ వాళ్ళు పూట గడుపుతున్నారు.
మూడు పూటల తిండి కోసమే వాళ్ళు తిప్పల పడుతున్నారో, మూడు పూటల తిండి కోసమే వాళ్ళు తిప్పల పడుతున్నారో, బలిసినోళ్ళ ఇండ్ల కాడ వాళ్ళు వాచిమెనులుగా ఉంటారో. ప్రభుత్వాలెన్ని మారినా గాని పేద ప్రజల బతుకు మారలేదు, పేదింటి వరకు పథకము రాలేదు, పేదింటి వరకు పథకము రాలేదు. ఈ సాంగ్ను స్టూడియోలో మేకింగ్ చేస్తున్నాము, త్వరలో మీ ముందుకు తీసుకొస్తాం. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఓకే, మళ్ళీ ఆ ఈవినింగ్ లైవ్లోకి వస్తాం. Okay, thank you.